బిఎల్ఓల ద్వారా 12B అనేది ఇష్యూ చేసిండ్రు. ఈ కోవిడ్ ఉండడం వలన వాళ్ళు పోలింగ్ స్టేషన్ కి వచ్చి వేయలేరు కాబట్టి నేషనల్ లోనే ఫస్ట్ టైం ఇది. ఇప్పుడు ఇది ఈ ప్రోగ్రామ్ జరగడం అనేది
అదే మేడం, మేము ఏమంటాం అంటే
ఇప్పుడు
నేషనల్ లో ఫస్ట్ టైం.
వాళ్ళకి ఇంటిమేషన్ లేకుండా అసలు అది పార్టీలకు సంబంధం లేదు.
పార్టీలకు సంబంధం లేదు, ఎవరికి ఇంటిమేషన్ మాకు గవర్నమెంట్ నేను చెప్పేది వినండి మేడం.
మీరు ఎట్లా చేస్తారు మరి? ఏ విధంగా చేస్తారు? గవర్నమెంట్
ఎట్లా డిసైడ్ చేస్తుంది అసలు?
గవర్నమెంట్ ఇప్పుడు మనం పోలింగ్ స్టేషన్లు ఎట్లయితే అనౌన్స్ చేసిరో
క్యాండిడేట్లకు కూడా ఇన్ఫర్మేషన్ లేదు కదా.
ఇప్పుడు ఇది ఏ ఓటింగ్ అని నమ్మచ్చు?
అందులోనే మా ఆరు మీరు
యాక్చువల్గా
ఏ ఓటింగ్ అని నమ్మచ్చు?
ఒక్కసారి మీకు ఇప్పుడు దుబ్బా కాన్స్టిట్యూన్సీ ఉంది కదా, ఇప్పుడు మీ పై అధికార కార్యకర్తలు కానీ వాళ్ళు కానీ వాళ్ళకి
ఆ.
నా ఫోన్
ఒకసారి ఇది ఉందా లేదా, ఈ గవర్నమెంట్ అనౌన్స్ చేసిన ప్రోగ్రామ్ కాదని మీరు క్లారిటీ చేసుకున్నాక
కార్యకర్తలు కాదండి,
అది దేశంలో
మాకు కాల్ చేయండి.
ఇక్కడ వినండి,
ఎక్కడ లేని రూలు, దేశంలో
మంకలన్నా
ఇక్కడ వినండి, మేము ఎంప్లాయీస్ మీ వింటున్నారా?
ఎక్కడ లేని రూలు ఇక్కడ కేవలం దుబ్బాకల.
అది మమ్మల్ని అడగద్దు, అది మీ
మేము ఉద్యోగస్తులము.
పోటీ చేస్తున్న క్యాండిడేట్ కూడా ఇన్ఫర్మేషన్ లేదు కదా.
మాట్లాడినాను
ఎవరికి
పోటీ చేస్తున్న క్యాండిడేట్ కూడా ఇన్ఫర్మేషన్ లేదు కదా.
అభివృద్ధికి క్యాండిడేట్
అది అది మనకు సంబంధం లేదు.
మాకు తెలియదు కదా.
ఎందుకంటే మాకు ఆరు వాళ్ళు మాకు లిస్ట్ అవుట్ చేస్తారు. ఇప్పుడు
మమ్మల్ని అలాట్
మేడం గారు, మేడం గారు,
మీకైనా అంతే, రేపు పొద్దున మీ ఊర్లో
చేశారండి.
మేడం
ఓటర్ ఇన్నా కాదని చెప్పి మీరే ఎవరెవరు కూర్చుంటారు కాబట్టి
వినండి వినండి, మమ్మల్ని ప్రిసైడింగ్ ఆఫీసర్ గా అలాట్ చేసిండ్రు మమ్మల్ని.
లేదు, అసలు ఇన్ఫర్మేషనే లేదు. ఇప్పుడు అంగన్వాడీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మీరు పొద్దున, అంతే.
వింటున్నారా? ఎవరికి
మాకు ఆల్ పార్టీ మీటింగ్ అని పెట్టాలి కదా, ఇట్లుంది
అంగన్వాడీ వాళ్ళకు ఇన్ఫర్మేషన్ వాళ్ళకి
ఇక అది
ప్రొసీజర్ అని పెట్టాలి కదా.
అంటే
గవర్నమెంట్కు మీకు అది అనుసంధానం ఏముంటుందో వాళ్ళు తెలియదు.
వాళ్ళ నుంచి మీరు డాటా తీసుకొని మీరు ఓటింగ్ చేపిస్తున్నారు.
ఇప్పుడు
లేదు లేదు, నేను చెప్పేది వినండి
ఇంకా ఒకటి అన్నది అదొకటి చూపెట్టు.
అధికారి
ఓపెన్ చేసి మాకు ఇయ్యకు,
కొంచెం, ఒక నిమిషం, ఒక
అట్లా ఇవ్వడానికి ఉండదు.
ఓపెన్ చేసి చూపెట్టు, చూపెట్టు,
విషయం వినండి.
నేను చూపిస్తాను అంటున్నాను. మీరు ఒక 2 నిమిషాలు
ఓపెన్ చేసి.
నేను
కోపెడితే మీకు అన్ని ఓపెన్ చేసి చూసిన తర్వాత వెళ్ళిపోదామని చెప్తున్నారు. ఇంత క్లారిటీ చెప్పినాక మీరు సపోర్ట్ చేయకపోతే నేను ఏం చేస్తాం?
చెప్పేది వింటారా?
ఓకే ఓకే,
గవర్నమెంట్ అనౌన్స్ చేసిన ప్రోగ్రామే మీరు రోజు ఇయ్యాల ఒక రోజు కాదు, నేను రోజు వస్తున్నామని చెప్తున్నాం.
మేము రోజు రెగ్యులర్ వస్తాము అట్లా కాదు, నేను చెప్పేది వినండి.
మీకు ఇప్పి చూపిస్తామని చెప్తున్నాం బ్యాలెట్లు. అన్ని చెప్పిన తర్వాత కూడా మీరు మళ్ళీ సపోర్ట్ చేయకపోతే ఎట్లా?
ఇది బ్యాలెట్ బాక్స్ ఇది బాబు అన్న.
12B అనేది ఇటు వినండి, 80
ఇంత ముందు వేయడం ఏంది అసలు?
ఒక్క నిమిషం
సంవత్సరాలకు పైబడి ఉన్న వాళ్ళకి.
ఎక్కడున్నది?
మేడం, మీ పేరేం పేరు మేడం?
నా పేరు శ్యామలాదేవి.
మేడం ఏమలదేవ మేడం. ఎక్కడికి వెళ్ళొచ్చింది మేడం?
ఏంటి ఏంటి
ఏమలదేవ మేడం?
శ్యామలాదేవి.
శ్యామలదేవి. ఓకే మేడం, ఎక్కడికి వెళ్ళి మేడం? ఇప్పుడు ఎలక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు పంపించారా?
మేము ఎలక్షన్స్ నుండి వచ్చినాం.
అగో
ఓకే మేడం.
ఏం ఓటు ఏం ఓటు వేపిస్తారు? నువ్వేంది? ఏం వేస్తావు? ఓటు ఏం వేస్తావు?
అన్న అన్న.
మేము ఎందుకు అడుగుతున్నాం అందరినీ? మేము ఎందుకు వచ్చినాం ఇంటికి? వాడు చెవులో చెప్తుండు. వాళ్ళింటి మనిషేనా? వాళ్ళింటి మనిషేనా కాదు, మేము అట్లా చెప్తలేం కదా. మేము ఇంటికి వచ్చి చెప్పాలి, చెవులో చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది?
నీ ఇంట్లో నువ్వు చెప్పుకోవా?
నువ్వు చెవులో చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది?
నీ ఇంట్లో నువ్వు చెప్పుకోవా?
నువ్వు చెవులలో చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది అంటున్నా.
నీ ఇంట్లో నువ్వు చెప్పుకోవా?
నీదేం పేరు నీది? ఏం పేరు నీది అంటున్నా.
నీ పేరు నువ్వెందుకు చెప్పుకుంటున్నావు?
అయితే నీ అరే లక్ష్మణ్, లక్ష్మణ్, చెవులలో చెప్పి ఓటేపిస్తుర్రు, చెవులలో చెప్పి.
నీ ఇంట్లో నువ్వు చెప్పుకోవా?
ఎక్కడ?